నంద్యాల కేంద్రంలో ఈరోజు జిల్లా సెంటర్లో కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కరపత్రం యొక్క ముఖ్య ఉద్దేశం దేశాన్ని రక్షించండి, రాజ్యాంగాన్ని కాపాడండి అనే నినాదంతో ఉమ్మడి కర్నూలు జిల్లా అంబేద్కర్ భవన్లో ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ సదస్సు నాలుగు రాయలసీమ జిల్లాలకు సంబంధించి ప్రజాప్రతినిధులు హాజరవుతారు. అదేవిధంగా ఈ సదస్సులో ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా కూడా ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ విధానాలు మనం గమనిస్తే రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈరోజు ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా కూడా ఈరోజు రైతులకు సంబంధించి కానీ, కార్మికులకు సంబంధించి కానీ, ప్రైవేటు పరిశ్రమలకు సంబంధించి కూడా ఈరోజు మూతపడేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం కూడా ప్రభుత్వం వెనుకబడతనం చేస్తూ ఉంది. అదేవిధంగా దేశంలో అసమానతలు పెరిగేటువంటి పరిస్థితి కూడా జరుగుతూ ఉంది. అందుకొరకే ఈ సదస్సును కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో రకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బంగారావు గారు, కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యులు వి శంకర్ గారు కూడా హాజరవుతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కరపత్రాన్ని ఈరోజు రిలీజ్ చేస్తూ ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు, ఉమ్మడి కర్నూలు జిల్లా. నాతో పాటు ఈ కార్యక్రమంలో గావిలి రవిరాజు గారు, అట్లే జిల్లా నాయకులు మరియు ఐసా ఉమ్మడి జిల్లా కార్యదర్శి నాగార్జున గారు మరియు మహిళా సంఘ నాయకురాలు ఎస్బీబీ లక్ష్మీదేవి, చందు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.